ఏ గుడ్ న్యూస్ లాస్ట్ వీక్ మనకు వచ్చిన ఇన్సైడ్ న్యూస్ కరెక్టే అది ముందే మనం తెలుసుకుని వర్క్ ఆల్రెడీ స్టార్ట్ చేసాం మార్కెట్లో అందరికంటే ముందే మనం ఉంటాం ఇట్ ఈస్ అన్ ఇంటెలిజెంట్ మూవ్ టువర్డ్స్ వర్డ్స్ ఎ బిగ్ లీప్ ఇన్ ద గ్రోత్ ఇట్స్ టైం ఫర్ మ్యూజిక్ స్టార్ట్ గత్తలు బలే ఉచేత వటి దిస్తల దలగ మలగడి పెద్ద పులిను పెద్ద పులిను పెద్ద పులినికి నామమ్మ గండి పెడగని మైసమ్మ పెద్ద పులినికి నామమ్మ గండి పెడగని మైసమ్మ గత్తలు బలే ఉచేత వటి దిస్తల దలగ మలగడి పెద్ద పులిను పెద్ద పులిను పెద్ద పులినికి నామమ్మ గండి పెడగని స్టాప్ ఇట్ మనం చేయబోయే ప్రాజెక్ట్కి వరుణ్ని టెక్నికల్ లీడ్గా అపాయింట్ చేస్తున్నాం ఆ ఆల్ బెస్ట్ యా అన్న అందరికీ ఇక్కడేమో ప్రమోషన్ బెస్ట్ మూమెంట్స్ ఇన్ మై లైఫ్ రా ఓకే గైస్ సాయంత్రం అందరికి పార్టీ ఇల్లు చేసింది కమాందా

ఏం పంపించేసా దాన్ని లోపలికి తీసుకురావాల్సిందిగా నేను నువ్వు ఉంటే ఏంటి తొక్క రేపటి నుంచి రోజుకు దాన్ని తీసుకొచ్చి నీలాంటి వాడి కోసం నా ఫ్యామిలీ అందరినీ వదిలేసి వచ్చాను చూడు నా మీద నాకే ఆశయం వేస్తుంది మీద నీకేంటి నాకేసా ఏ ఆగవే ఫ్యామిలీని వదిలేసి వచ్చిందంట అప్పటికి మేము వెనకేసుకొచ్చావేంటి మేము వదిలేసే వచ్చాం నీకెప్పటికీ ఒక అమ్మాయి మనసు అర్థం కాదు నువ్వు అమ్మాయి వెతి తెలిసేది నా బాధ అబ్బా అప్పటికి ప్రపంచంలో ఉన్న మగాళ్ళందరినీ సరివేసినట్టు నువ్వు మగాడు వెతి తెలిసేదే మా బాధ ఏంటో నీ కూడా నాకు అసహ్యంగా ఉంది చూడకో ఆ డబ్బు రాగానే నీ పీడ వదిలించుకుంటాను మంచి తల్లి వినాకులు మీద సంతకం పెట్టగానే టీమ్ లీడర్ అయిపోయా నిన్ను వదిలించుకున్నా అనుకో ఈ రాష్ట్రానికి లీడర్ అవుతా అధ్యక్ష ఇదొద్దు నేను కొంపొద్దు రేపే నేను వెళ్ళిపోతా తగలడు పొట్టే డ్రస్సులు వేసుకుని మమ్మల్ని టెంప్ట్ చేయటం ఓలసొక్క కేసు పూర్వపరాలు పరిశీలించడం మీదట మా లెక్కలు తేలిపోయాయి మీ సంగతి ఏంటి దాంతోన నాతోన అక్కడ పదిహేను రోజులు ఇక్కడ పదిహేను రోజులు డిసైడ్ అవ్వడం ఏం ఇక ఈ జన్మలో సచ్చిన మీరు మీ ఆవిడ దగ్గరికి ఓ ఆల్రెడీ సచ్చిపోయారు కదా ന്യായ ജനിക്കുന്ന ഈ സമരമുണ്ടോ ഗുഡ് നൈറ്റ് ఎలా ఉన్నాడు రాజా మా బాడీ మారిస్తే మారిపోవా నేనే మార్చా సరికా భగవంతుడా తిట్టుకున్నా కలిసే ఉన్నారు కానీ ఈ రోజు జరిగిన సీన్ చూసిన తర్వాత వాళ్ళు కలిసి ఉంటారన్న నమ్మకమే లేదు ఇప్పుడు అర్థమైందా విడదీసినంత తేలికాదు కలపడం అర్థమైనా ఏమిటి లాభం దేవుడా ఇప్పుడు నేను చచ్చి చేశాను కదా మరి ఇప్పుడు నా పరిస్థితి ఏంటి ఇక నువ్వు భూమి మీద పెయింగ్ గెస్ట్ నుండి పర్మనెంట్ మెంబర్ అవుతావు అమ్మా నేనంటే మీ దృష్టిలో వెదవని తొంగని లోపర్ని తగులుబాజీని కానీ నా పెళ్లావం ముఖ్యం చూడాలి కదా నా పెళ్లావుని భక్తిరాలి కదా ఓర్నీ లిటికేషన్ లాయరు లేడీస్ సెంటిమెంట్ వర్కౌట్ చేసావు కదరా సరేప్పో నీకో వరం ఇస్తాను తను పాడుకో అవునా ఇప్పుడు ఈయన ఇచ్చే వరంతో పల్లవిని వరుణ్ణి కలిపే బదులు అసలు మాకు యాక్సిడెంటే జరగలేదని చెప్పేసావనుకో నేను మా ఆవిడ తిరిగి బతికేస్తాను కదా అది జరగదు ఈ వరంతో గతాన్ని వర్తమానాన్ని అలాగే భవిష్యత్తుని అంతేకాదు మనుషుల మనసుల్ని కూడా మార్చలేవు కేవలం ఒకే ఒక పని మాత్రం చేయగలవు ఇప్పుడు వాళ్లే చెప్పారు నువ్వేం చేయాలో అవునా తీరిగ్గా కూర్చొని ఆలోచించు వాట్ టు టు డూ డూ వాట్ నాట్ అమ్మా తల్లి అని విల్లా అయ్యా బాబు అని ఇలా మార్చా ఈ రోజు నుంచి నువ్వు పల్లవి రోజు నుంచి నువ్వు వరుణ్ అయితే మాత్రం ఇలా మార్చేస్తారా అవును మీరే కదా నాకు సలహా ఇచ్చారు మీరే కదా నాకు ఐడియా ఇచ్చారు మీరే నాకు సలహా ఇచ్చారు మేమా అవును అనుష్క ఒకరి బాధ ఒకరు అర్థం చేసుకోమని చెప్పారు కదా ఒకసారి గుర్తు తెచ్చుకోండి ఇంకెప్పటికీ ఒక అమ్మాయి మనసు అర్థం కాదు నువ్వు అమ్మాయి వైతే తెలిసేది నా బాధ నువ్వు మగాడు వైతే తెలిసేదే మా బాధ ఓహో అనుష్క గుర్తొచ్చిందా అంటే తాగేసి దేన్నో తీసుకొస్తే నేను అలా అన్నాను ఏ ఇప్పుడు ఈ బాడీలతో ఆఫీస్ కెలా వెళ్ళాలి మా బాడీస్ నార్మల్ ఎలా అవుతాయి మునుపటిలా ప్రేమగా ఉంటే మీ బాడీలు మీకు మీ అవయవాలు మీకు మీ ఆనందాలు మీకు వస్తాయి అది జరగని పని ఇట్స్ ఇంపాసిబుల్ మిమ్మల్ని మీరు తప్ప ఎవ్వరూ కాపాడలేరు అనుష్క ప్లీజ్ డోంట్ డిస్టర్బ్ మీ నేను లాస్ట్ టైం కూడా గోవా వెళ్ళి ఏమి ఎంజాయ్ చేయలేకపోయాను ఇప్పుడు డైరెక్ట్ గా గోవా వెళ్తున్నా ఎంజాయ్ చేయడానికి ఎక్కడ మీరు కలిసి ఉన్నారనుకో నాకు లైట్ వెలుగుతుంది నా భార్య దగ్గరికి వెళ్ళే మార్గం నాకు దొరుకుతుంది చచ్చి బతికారు గానీ లేకపోతే చంపేసేదాన్ని మిమ్మల్ని ఎలా అవుద్ది ఆత్మను స్పృశించాలరు ఆత్మ మరణింపజాలదు పార్థాయ ప్రతిబోధిత భగవతే నారాయణీ జీవితం ఆత్మ ఉందంటే ఎవడు నమ్మడు ఇప్పుడు నా బాడీ లేడీలా ఉందంటే మూతి మూతితో నవ్వుతారు ఆఫ్టర్ ఆల్ ఒక ఆడదాని బాడీలో నేను ఇది ఆఫ్టర్ ఆల్ గిఫ్ట్ చెంప చెల్లు లేకపోతే లేకపోతే మా ఊళ్ళో నాటకాలు వేసేటప్పుడు కూడా లేడీ గెటప్పుడు అస్సలు ఒప్పుకునేవాడిని కాదు అలాంటిది నా బాడీలో నీ హావభావాలు ఆడంగి వేషాలు చూస్తుంటే ఎవడో గట్టిగా రోవాడు వస్తాడు నువ్వే ఒకటి ఆలోచించు దమ్ముగొట్ట చెప్తా ఓయ్ బాడీ కాంఫుల్ దమ్ వద్దు దమ్ము కొట్టకపోతే మూమెంట్ రాదు నాకు చెప్పు ఉంచమంటావా స్టమక్ స్టోరేజ్ ఇంకా హార్మ్ఫుల్ ఈ కంపు కన్నా కంపు నాయ వెళ్ళు ఏంటిది బ్రా నా బాడీకి ఏంటి బ్రా బ్రా లేకపోతే నాకు కంఫర్ట్ గా ఉండదు ఆ అయితే సరే బట్టలు ఇప్పి రోడ్డు మీద తిరగడం నాకు కంఫర్టబుల్ గా ఉంటుంది తిరగనా అమ్మో వద్దు అయినా ఎక్కడికి ఎగేసుకుని రెడీ అవుతున్నావు బొటిక్కి నువ్వు వెళ్లాల్సింది నీ బొక్కల బొటిక్ కాదు నా ఆఫీస్ కి నీదే తొక్కల ఆఫీస్ నీదే బొక్కల బొట్టి నీదే తొక్కల బొక్కల బొటి వస్తుందా ముందా తీసే నేను చూసి వస్తా చెప్పా పెట్టకుండా వచ్చావు ఫోన్స్ ఇస్తారు కాల్స్ అటెండ్ చేయరు హరే ఇంపార్టెంట్ విషయం జిప్ దొని కరక వచ్చా మిర్ నమస్తే హడ్న కూర్చోండి హ ఇలా ఏం చెప్పు ఏల దీనికి బాగా గొలగులు పెడుతున్నట్టుంది ఎస్పిరేషన్ దీనికి డివోర్స్ చేయాల్సిందే ఈరోజు మీ కౌన్సిలింగ్ మొన్నగా సంతకం పెట్టాం ఇంత తొందరగా ఎలా హలో డివోర్స్ అంటేనే డోర్ డెలివరీ ఇచ్చేవాడి బ్యాక్ డోర్ లో ఏం చేయాలి తెలియదా వాట్ ఇస్ ది లీ క్వశ్చన్ అది కాదయ్య ఇప్పుడు సడన్ గా ఈ డైవర్స్ మ్యాటర్ ఎందుకని ఎందుకు రాత్రి మ్యాటర్ జరిగింది రాత్రి మ్యాటర్ జరిగిందా అంటే డబుల్ కమిట్ కాస్త కుర్బల కమిట్ అయిందండి ఇది తో మన బొక్కలా ఉంది నో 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 అలా కుదరదండి ఒకసారి డివోర్స్ అప్లై చేసిన తర్వాత

ఆరు నెలలు జైలు శిక్ష రెండు లక్షలు జరిమానా ఎందుకు నేవేం చేసావు హాట్ ఎఫ్ట్ ఆఫ్ ది కోట్ కోట్ దిక్కర్న ఇప్పుడు చెప్పండి నాతో కౌన్సిల్ వస్తారా జైలుకి వెళ్తారా ఆప్షన్ ఏ ఆప్షన్ బి ఆప్షన్ ఏ చేసుకో అయ్యో ఇప్పుడు మనం ఎలా హెల్త్ మీ స్పర్శ ఆ టచ్ టెబ్బల్ కొట్టేస్తాను ఎల్పా నౌ టెల్ మే ద రీజన్ ఫర్ యువర్ డైవర్స్ చెప్పు నువ్వు చెప్పు నువ్వే చెప్పు చెప్పు ముందు నువ్వు చెప్పు చెప్పుగా దిస్ ఇస్ నాట్ ఎ కోర్ట్ మీరేం భయపడొద్దు దిస్ ఈస్ జస్ట్ ఎ లీగల్ ఆర్బిట్రేషన్ ఆహా ప్రాబ్లం అమ్మాయిదా అబ్బాయిదా అమ్మాయి చాలా మంచిది సార్ చాలా ఓర్పుతో ఈ సొసైటీ కోసం ఈ మ్యారేజ్ ని భరిస్తుంది ఏంటి నువ్వా ఓర్పుతోనా సార్ నేను మాట్లాడేటప్పుడు వాడిని మాట్లాడొద్దని చెప్పండి అమ్మాయిని పట్టుకుని వాడు వీడు అంటావేటి నువ్వు చెప్పవయ్యా అయ్యా అనకండి మాట్లాడొద్దని చెప్పండి నువ్వు మాట్లాడకమ్మా తనను మాట్లాడలేవు సార్ అమ్మాయి చాలా మంచిది ఎన్ని బాధలు పెట్టినా కామ్ గా భరిస్తుంది నోట్లో నాలుగు లేదంటే నమ్మండి ఏంటి వాణ్ణి నువ్వే చూసారా వాడు మళ్ళీ మాట్లాడుతున్నాడు అమ్మా నువ్వు ఊరుకో మా బాగు అది అన్న అబద్ధాలు చెప్తుంటే చూస్తూ ఎలా ఉండాలి సార్ అబ్బాయిని పట్టుకుని అది ఇది అంటే అది అదే సార్ మేము ముందు ఫ్రెండ్షిప్ లో అలా పిలుచుకునేవాళ్ళం ఒకప్పుడు వసే ఊరే అనుకునేవాడు ఇప్పుడు అది వాడు అంటున్నారు ఇక తర్వాత ఏమనుకుంటారు ఏమో అమ్మాయి చాలా సహనశీలి అబ్బాయి వాళ్ళ పడి మోసపోయింది అబ్బాయి చాలా ప్రాబ్లం సార్ అసలు ఏం పట్టించుకోడు తిన్నదో లేదో కూడా చూడు ఎప్పుడు చూసినా దివ్య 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 ఇదే ఎప్పుడు చూసినా అరిగిపోయిన రికార్డులో ఇది తప్ప ఇంకేం లేదా నిన్ను అంతా అమ్మాయిలోనే ఉంది అసలు చెప్పింది అర్థం చేసుకో ఒకటే నస బ్యాచ్ అసలు అబ్బాయి ఎంత బిజీగా ఉంటాడు ఏం బాధలు పడతాడు అని ఆలోచించాలా ఇప్పుడు మీరు ఉన్నారు సార్ ట్వంటీ ఫోర్ అవర్స్ మీ వైఫ్ పక్కనే ఉండాలంటే కుదురుతుందా చెప్పండి నా వైఫ్ని గుర్తు చేసి నన్ను కన్ఫ్యూజ్ చేయవాకండి అయ్యో ఇందులో కన్ఫ్యూజ్ అవటమే ఉంది సార్ మేమంతా క్లియర్ గా చెప్తుంటే సరే సార్ సార్ కానీ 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 ఇప్పుడు అమ్మాయి మంచిది అంటున్నావుగా అవును మరి అబ్బాయి నువ్వే అడ్జస్ట్ కావచ్చు ప్రాబ్లం అమ్మాయిలో ఉంటే అబ్బాయిని అడ్జస్ట్ అవ్వమంటారేంటి అది కుదరదు సార్ అబ్బా నువ్వు ఎందుకు అమ్మా మాట్లాడతావు అబ్బాయి నువ్వే మంచిది అనమాటగా అయ్యో నేను అలా అనలేదు సార్ అబ్బాయిలోనే ప్రాబ్లం ఉంది అంటున్నాను అదే కదా నేను అంటుంది లేదు సార్ కన్ఫ్యూజ్ అవుతున్నారు అబ్బాయి అలా అనట్లేదు ప్రాబ్లం అమ్మాయిలోనే ఉంది అమ్మాయి అడ్జస్ట్ అవ్వాలి ఎందుకు అబ్బాయే అడ్జస్ట్ అవ్వాలి అమ్మాయి అడ్జస్ట్ అవ్వాలి అబ్బాయి అడ్జస్ట్ అవ్వాలి మీ ప్రాబ్లమ్ నాకు అర్థమైపోయింది ఇప్పుడు ఓ మిమ్మల్ని నా దగ్గర దూలింది ఎవరు స్వరూప్ ఒక్కసారి ఆ స్వరూపుని నా దగ్గరికి పంపించబ్బా ఏంటో టెన్షన్ అవుతుంది డివోర్స్ అవ్వాలి దాన్ని నేను సెట్ చేసుకోవాలి చాలా స్వరూప్ సార్ నేను లోపలికి రమ్మంటున్నారు రమ్మన్నారా కొట్టేస్తాను కంగారు పడకట్టు సార్ ఇది జస్ట్ ఫార్మాలిటీ ఇప్పుడు పోలియో చుక్కలు వేసుకోమంటారు అయితే పోలియో ఏంటా కాదే ఫార్మాలిటీ టూ మినిట్స్ వెళ్ళి సెట్ చేస్తారు అసలు మీరు ఏంటి సార్ కేసు చాలా టైట్ గా ఉంది కదా కేసు చాలా టైట్గా ఉంది కదా కానీ అది పంపిన వాడి స్క్రూయే లూజ్గా ఉంది నాకు అర్థం అంటే సార్

అయ్యో ఇప్పుడు మాట్లాడాల్సింది నువ్వేగా మాట్లాడు ఏంటి అడ్రస్ కొన్ని రిక్వెస్ట్ అనుకో ఈ రిక్వెస్ట్ కూడా ఆర్డర్ లో ఉంది కొంచెం ఫోన్ ఎత్తవా వినే ఉంది గాని మర్యాద లేదు పల్లవి గారు కొంచెం ఫోన్ ఎత్తండి ప్లీజ్ ఇది పద్ధతి హలో హలో ఏంటి హలో కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ అయింది ఆఫీస్ కూడా రాలేదు కనీసం లీవ్ పెడుతున్న ఇన్ఫర్మేషన్ కూడా లేదు వాట్ హ్యాపెన్ టు మ్యాన్ అది రాత్రి కొంచెం బాడీలు చేంజ్ అవటం వల్ల బాడీలు చేంజ్ అవటం ఏంటి అదే సార్ వెదర్ చేంజ్ వల్ల లెదర్ చేంజ్ అయ్యి కొంచెం హెల్త్ ప్రాబ్లం వచ్చింది ఇప్పుడు ఓకే సార్ ఇట్స్ ఆల్ రైట్ తగ్గిన తర్వాత ఆఫీస్కి వచ్చాయి నన్ను ఆఫీస్కి రమ్మంటాడేంటి మరి నువ్వేగా ఆఫీస్కి వెళ్ళాలి ఏదో ప్రాజెక్టు డీటెయిల్స్ నాకేం తెలుసు అవన్నీ ఆ డీటెయిల్స్ దివ్యాకి మెయిల్ చేసా ఓ దానికి చేసావా తాను చేస్తుంది కదా ఇంకా ఆఫీసులో నాకేం పని అక్కడ నేను అవసరం లేదు కానీ నా బాడీ అవసరం నాకేంటి ఉపయోగం నీకు కావాలంటే బొట్టికి నేను వెళ్తా వెళ్లకు నేను ఏమైనా వెళ్ళమని అడిగానా నేను రిక్వెస్ట్ చేస్తున్నా ప్లీజ్ ఆఫీస్ కి వెళ్ళకపోతే నా జాబ్ పోతుంది వీడి గోల్ ఇదా నీకేమో బ్రైడల్ ఫ్యాషన్ వీక్ దగ్గర పడుతుంది నీ ప్లేస్ లో నేను లేకపోతే నీ అవుతుంది అవును కదా నీకు అవార్డ్ ఎలా వస్తుంది ప్రస్తుతానికి మన గొడవలు ఆపేద్దాం నువ్వు బతిమలాడుతున్నావు కాబట్టి ఒప్పుకుంటున్నాను నువ్వు బొటికి వెళ్ళు నీ క్రియేటివిటీ వాడుకో ఎలా చెప్తే అలా ఎ ఇదిగో ఇంకో విషయం చేసిన ఓవర్ యాక్షన్ ఇంకా చాలు చూసేవాళ్ళు ఆడము కూడా అనుకుంటారు ఎవరిది ఓవర్ యాక్షన్ అసలు ఈ బాడీలో ఉంటే ఎంత నర్కం తెలుసా అయిన నీ యాక్టింగ్స్ అలవాలు నాకు ఈకు నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటాను ఇలా అయితే నేను ఆఫీస్కి వెళ్ళబ్బా సరే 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 ఇదిగో లాయర్ ఫోన్ చేస్తున్నాడు సార్ ఫోన్ కట్ చేస్తున్నాడే మేడం ట్రైతా నా చేస్తున్నాడు ఏ డోన్ ఆన్సర్ డోన్ ఏ వాడి సంగతి తర్వాత ముందు మన ప్రొఫెషన్ కూడా చూద్దాం ఓ వాడి ఫోన్ ఇద్దరం ఎత్తద్దు నా ఫోన్ నీ దగ్గర నీ ఫోన్ నా దగ్గర వాట్సాప్ లో మోడల్స్ ఫోటోస్ వస్తాయి చూసి సొల్లు క్లయింట్స్ నన్ను అవాయిడ్ చేస్తున్నారంటే కేస్ చాలా వీక్ అయిపోతుంది అనమాట ఈ కేసు ఇలాగైనా స్ట్రాంగ్ చేయాలి అవసరమైతే కట్టు కథలైనా మై డియర్ క్లయింట్స్ కాసుకోండి నా కథలతో మీ మధ్య దూరాన్ని ఎలా పెంచుతాను ఐ ఫోర్స్ తీసేవరా కొట్టేస్తుంది చెయ్యి కంట్రోల్లో పెట్టుకో హలో సార్ గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ రండి ఇది తీసుకెళ్ళి క్యాబిన్లో పెట్టండి అలాగే గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ ఎవరు కావాలి సార్ వరుణ్ వరుణ్ అపాయింట్మెంట్ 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 లేకుండా ఎవరిని సార్ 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 బాగా తెలుసు సారీ తెలిసినా సరే కావాలి కావాలి నేను లాయర్ లాయర్ అయినా ఎవరైనా ఏంటి ఫీవరా ఫీవరా రానంత ఏ రాలేదని ఫీల్ ఫీల్ అయ్యావా మరి నేను ఒక్కదాన్ని ఇదంతా చూసుకోవడం కష్టం కదా అయినా నువ్వు నా పక్కనుంటే ఆ జోషే వేరు ఎంత మిస్ అయినా తెలుసా నిన్ను అబ్బా అంత మిస్ అయిన దానివి కాల్ చేయొచ్చు కదా కాల్ చేయొచ్చు పక్కన నేను ఉంటాను అనుకున్నావా కాదు పల్లవి తనతో పెద్ద తలనొప్పి ఎందుకు లే కాల్ చేయలేదు ఎందుకే బాబులు అవాయిడ్ చేసేది ఇక్కడ బర్గర్ అక్కడ పిజ్జా ఇంకా నాలంటే బగారు వేసే కదా మీరు వెళ్ళండి సార్ మీకు వెళ్ళేదా ఫైన్ సార్ ఆ కేసు తర్వాత నెక్స్ట్ ఇదే మీకు ఉంది రే అది కావాలంటే దీన్ని తీసుకెళ్ళు మేధబడి ఓపెన్ చేస్తావా వెళ్ళా నువ్వేదో టెన్షన్లో ఉన్నట్టున్నావు వారు నేను మళ్ళొస్తా